నెల్లూరు జిల్లా ఆదురుపల్లి ఎస్టీ కాలనీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో 3 పూరిళ్లు దగ్ధమయ్యాయి. దగ్ధమైన ఇంట్లో దాదాపు ఆస్తి నష్టం జరిగింది. ముగ్గురు గిరిజనులు కావడంతో స్థానిక తహసీల్దార్ వెంటనే స్పందించి సంఘటనా ప్రాంతాన్ని పరిశీలించి రిపోర్ట్ తయారు చేసి యుద్ధ ప్రాతిపదికన పూరిళ్లు దగ్ధమైన వారికి 5,000 రూపాయల చొప్పున నగదు, బియ్యాన్ని పంపిణీ చేశారు. అధికారులు వెంటనే స్పందించారని వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మూడు పనులు వస్తాయి. ఫోన్ వస్తుంది. అది అదృష్టం ఏంటంటే మీకేం జరగలే.
అది కూడా కాదు సార్, గాలి కానీ ఉంటే ఇవన్నీ కూడా పోయి ఉండేవి. అవి కూడా కొరవ కూడా గాలి లేదు అప్పుడు,
ఘోరంగా మనం ఏం చేస్తాం, మనకేం జరగలే. అది సంతోషం.
అది గాలి లేదు, సిలిండర్ లేదు.
మీకు బట్టలకి వాటికి కూడా నేను వేరే అమౌంట్ రెడీ చేసి రేపు పంపిస్తాను. ఈరోజు ఆదుర్పల్లి గ్రామము ఎస్టీ కాలనీలో దురదృష్టవశాత్తు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగి 3 ఇళ్ళు పూర్తిగా కాలిపోయాయి. వాళ్ళ ఇంట్లో సామాన్లు కానీ బట్టలు పూర్తిగా కాలిపోయాయి. కాబట్టి మేము రెవెన్యూ శాఖ తరపున ఈరోజు వచ్చి పంచనామా చేశాము. దీని మీద పూర్తి నివేదికతో మాకు మన ఇల్లు కాలిపోయినందున వాళ్ళకి రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తాము. వాళ్ళకి రావాల్సిన బిల్లు కూడా ఈరోజే ప్రిపేర్ చేసి పంపిస్తాము. తర్వాత హౌసింగ్ ఏఈ గారితో కూడా మాట్లాడాము. హౌసింగ్ ఏఈ గారి ద్వారా వాళ్ళకి పక్కా గృహాలు నిర్మించడానికి ఇదే ప్లేస్లో నిర్మించడానికి వెంటనే కూడా శాంక్షన్ చేపించేసి వాళ్ళకి వెంటనే గృహాలు నిర్మించుకోవడానికి కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. బియ్యము, వంట సామాన్లు ఈరోజు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.
పాత్రలు.
ఆర్థిక సహాయము వేరే దాతల ద్వారా మన ఆర్థిక సహాయం కూడా చేస్తాము. మీకు తర్వాత కూడా మీరు ఏదన్నా మీకు కావాలన్నా కూడా మేము పూర్తిగా సహాయ సహకారం అందిస్తాం.